అతనికి సపోర్ట్ గా మాట్లాడిన బీజేపీ మినిస్టర్, అతనికి సపోర్ట్ గా మాట్లాడిన బీజేపీ ఎంపీలు, మినిస్టర్లు, అతనికి సపోర్ట్ గా మాట్లాడిన బీజేపీ మినిస్టర్, అతనికి సపోర్ట్ గా మాట్లాడిన బీజేపీ ఎంపీలు, మినిస్టర్లు.
చర్య ఇది మన భారత సంస్కృతిలో చాలా బాధపడాల్సిన విషయం. ఈ విషయాన్ని అసలు రాష్ట్రపతి సుమోటోగా తీసుకొని 365 అధికరణ కింద ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ను బర్తరఫ్ చేయాలి, ఆయన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలి. ఇలాంటి చర్య, అలాంటి ముఖ్యమంత్రి ఆ దేశంలో ఉన్నప్పుడు ఇంకా ఎలాంటి ఏమైనా చర్యలు చేస్తారో ఆయనను తీసుకొని సపోర్ట్ తీసుకొని దేశవ్యాప్తంగా కూడా చాలా ఇలాంటి చర్యలు జరిగే విధంగా ఉంది. అందుకని నంద్యాల ముస్లిం జేఏసీగా, జమాత్గా, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేసేది రాష్ట్రపతి నితీష్ కుమార్ ను బర్తరఫ్ చేయాలి. ఆయన స్వచ్ఛందంగా అయినా సరే రాజీనామా చేసి ఈ యొక్క విషయాన్ని ముగింపు పలికితే బాగుంటుంది. ఆమెను ముస్లిం వేడిగా మేము బాధపడడం లేదు. ఒక మహిళను ఆయన అట్లా బుర్కాలాగి చేయడం చాలా దుర్మార్గమైన హేయమైన చర్య. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇందాక సోదరులు చెప్పినట్టు అదే విషయము ఆయన కూతురుకు, ఆయన కోడలికో జరిగింటే అలా ఎలా ఉంటారు? దీన్ని
ముస్లింల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు 10 సార్లు ఎన్నికైన ఒక ప్రజాప్రతినిధి మానసిక స్థితి మహిళను అగౌరవపరిచి అవమానపరిచిందంటే ఇది ఎంతవరకు సబబు అనేది ఈ సందర్భంగా మనమందరం తెలుసుకోవాలా. ఎందుకంటే ఇవాళ ఈ మహిళ ముస్లిం మహిళ జరుగుతుంది, రేపు దళిత మహిళ జరుగుతుంది, తర్వాత ఇంకొక మహిళ జరుగుతుంది. అంటే మహిళలకు ఏం జరిగినా కానీ అందరూ నోటికి తాళాలు వేసి కూర్చోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మానసిక సరిగా లేని ఈ నితీష్ కుమార్ ను వెంటనే మహిళల లోకానికి క్షమాపణ చెప్పాలా. అతనికి మానసిక సరిగా లేనందువల్ల వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ ఈ బీజేపీ ఆర్ఎస్ కుతంత్రాలకు మేధావులంతా బలి కావద్దు. దీన్ని ఈరోజు మా ముస్లిం మహిళ జరుగుతుంది, రేపు ఇంకా ఏ మహిళ జరిగినా కానీ మన ఊరు కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా ఇది ప్రజా వ్యతిరేక చర్య అవుతుంది. కాబట్టి నితీష్ కుమార్ బేషరతుగా క్షమా చెప్పేంత వరకు ఈ ఆందోళనను కొనసాగిస్తామని, దీనికి సిపిఐ పార్టీగా ముందుండి నడిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొన్న ముస్లిం వ్యవసాయ అధ్యక్షులు, అదేవిధంగా మేధావులు, మహిళలకు అందరికీ Insaf committee, Awaaz committee, CPM party వాళ్ళందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ.
బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు పబ్లిక్ గా మీటింగ్ లో ఒక ముస్లిం మహిళ హిజాబ్ ను తొలగించడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే అతను దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, 10 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా 3-4 సార్లు చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి రాజ్యాంగం గురించి తెలియదా అని చెప్పేసి మేము సిపిఎం గా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బీజేపీతో కలిసిపోయి పోటీ చేయడం మూలంగా ఈరోజు నితీష్ కుమార్ కు కూడా బీజేపీ అలవాట్లు వంటబట్టినాయి. కాబట్టి ఈరోజు బీజేపీ పద్ధతిలోనే అతను కూడా ప్రవర్తించే పద్ధతి ఉంది. ఇది ముస్లిం సమాజానికి చాలా సిగ్గుచేటు. కాబట్టి ఈరోజు నంద్యాల ముస్లిం జేఏసీ చేసే యొక్క ప్రోగ్రాంను మేము సమర్థిస్తున్నాం. ఇప్పటికైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీన్ని ఖండించాలి. అదేవిధంగా లౌకిక పార్టీలు ఉన్నటువంటి అనేక పార్టీలన్నీ కూడా ఖండించాలి, ముఖ్యమంత్రులు ఖండించాలి. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ ప్రధానమంత్రి ఖండిస్తే ముస్లిం సమాజం అతన్ని క్షమిస్తుంది. లేకుంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి సమస్య ఏదైనా వస్తే వాళ్ళందరూ ఐక్యమవుతారని చెప్పేసి ఇప్పటికే బీజేపీ గవర్నమెంట్ కు తెలుసు. అయినప్పటికీ కూడా దొడ్డిదారిన ఈరోజు ఎన్నికలలో గెలుస్తా వచ్చి ఈరోజు వాళ్లకు పదవి తప్ప ప్రజల సమస్యలు పట్టే పరిస్థితి లేదు. ముస్లింలు ఈ దేశ పౌరులు అని చెప్పేసి గుర్తించే పద్ధతిలో కూడా ఈరోజు బీజేపీ ఉండడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ముస్లిం సమాజాన్ని గౌరవించాలి, ముస్లిం మహిళల హక్కులను గౌరవించాలని పద్ధతిలో ఈరోజు సిపిఎం గా డిమాండ్ చేస్తూ ముస్లిం హక్కులు కాపాడేదానికి సిపిఎం పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తాదని తెలియజేసుకుంటూ.
మనమందరం ఈ నిరసన చేసినందుకు ఇన్సాఫ్ కమిటీ తరఫున లాల్ సలాం చెప్తున్నాము. ఈరోజు భారతదేశంలో నితీష్ అనే ఒక రోగి ఒక మహిళను, ముస్లిం మహిళను పర్దా ముసుగు లాగడము ఇది మొదటిసారి కాదు. ఇంతకుముందు కర్ణాటకలో కూడా ఒక కాలేజీలో ఈ విధంగానే ముస్లిం మహిళకు హిజాబ్ విషయంలో పెద్ద గొడవ జరిగింది. ఇది రెండో గొడవ. ఇది ఇటువంటి రోగము బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళతో కలిసి ఉన్నందుకే వచ్చిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఈ రోగాన్ని తొలగించుకోవాలంటే నితీష్ కుమార్ గారు ముందు హాస్పిటల్లో చేరి మెంటల్ చికిత్స చేయించుకోవాలని చెప్పేసి మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత భారతదేశంలో ముస్లింలను రెండు విధాలుగా హింసిస్తున్నారు. ఒకటి, మానసికంగా మీరు ఈ దేశం విడిచి వెళ్ళిపోండి, మీకు ఇచ్చేసినాము కదా దేశం అని చెప్పేసి ఒక విధంగా మానసికంగా వేధిస్తూ, మరో విధంగా భౌతిక దాడులు చేస్తూ, చిన్న పిల్లవాడు బాంబేలో ఒక ఒక పెళ్లిలో భోజనాన్ని పోతే అతన్ని షూట్ చేసి కాల్ చేశారు ముస్లిం అబ్బాయిని. అలాగే ఎంతో మందిని ముస్లిమ్స్ ట్రైన్లలో కాల్ చేస్తున్నారు, బస్సుల్లో కాల్ చేస్తున్నారు. బయట ఒంటరిగా కనపడితే గడ్డం పీకిన సందర్భాలు ఉన్నాయి, గడ్డం పీకిన సందర్భాలు ఉన్నాయి. ఈ విధంగా ముస్లింను రెండు విధంగా భౌతికంగా, మానసికంగా హింసిస్తున్న ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ ప్రభుత్వాలకు ఇది గోరి కట్టే రోజులు తొందరలోనే వస్తాయి. మన భారతదేశ చరిత్రలో మన వస్త్రపతికి వస్త్ర జరిగినప్పుడు ఏ విధంగా దేశమైతే నాశనం అయిపోయిందో, కౌరవులంతా నాశనం అయిపోయినారో, వీళ్ళు కూడా ఒక మహిళ కన్నీటి చుక్క రాలితే భూమి భస్మమైపోయినట్టు వీళ్ళు కూడా త్వరలోనే వీళ్ళ పార్టీకి గోరి కడతామని చెప్పి ముస్లిం జేఏసీ తరఫున, ఇన్సాఫ్ తరఫున వాగ్దానం చేస్తారు.
నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఒక మహిళా వైద్యురాలిని ముఖం మీద ముసుగును లాగి ఆ మహిళను అవమానించడము భారతదేశ చరిత్రలో ఇది రెండవసారి. మొదటిసారి ఆ రోజు మహాభారతంలో దుర్యోధనుడు, కౌరవులు దుర్యోధనుడు ద్రౌపది చీరను లాగి ఏ విధంగా అవమానపరిచారో ఆ రోజు మహాభారతంలో, అదే సందర్భంలో అక్కడున్న కౌరవులందరూ నవ్వి ఆ ద్రౌపది మహిళను అవమానకరం చేశారు. అదే విధంగా ఈ రోజు మొన్నటికి మొన్న పాట్నాలో బీహార్ ముఖ్యమంత్రి ఒక కౌరవుడు మాదిరిగా ఆ మహిళ ముఖం నుంచి లాగి మరొక ద్రౌపదిని చేశాడు ఆ మహిళను. అక్కడున్న సమాజం, అక్కడున్న మంత్రులు, బీజేపీ మంత్రులు, జేడీ మంత్రులు, అక్కడున్న వాళ్ళందరూ నవ్వి కౌరవుల మాదిరి బిహేవ్ చేసి ఆ అమ్మాయికి, ఆ మహిళా వైద్యురాలికి అవమానకరం గురి చేశారు. తర్వాత ఆ అమ్మాయి ఆ జాబ్ లో జాయిన్ కూడా కాను, నేను నాకు జరిగిన అవమానానికి నా మనసు తేరుకోవడం లేదు, నాకు ఈ జాబ్ కూడా వద్దని చెప్పి ఆ అమ్మాయి బీహార్ వదిలేసి తన సొంత రాష్ట్రమైన కేరళకు వెళ్ళడం జరిగింది. ఇది ఎంత దౌర్భాగ్యమైన విషయం. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నితీష్ కుమార్, మీకు మెంటల్ స్టెబిలిటీ ఉంటే, మీకు ఆరోగ్య సమస్యలుంటే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. అంతేగాని ఇలా అవమానించడము, ముఖాల మీద బుర్ఖాలు లాగడము, ఆడవాళ్ళ మెడలలో దండలు వేయడము, ఇవన్నీ మూర్ఖపు చర్యలు. మీ వయసు అయిపోతే ఇంట్లో కూర్చోండి, అంతేగాని ఈ విధంగా చర్యలు తీసుకోవడము, ఈ విధంగా బిహేవ్ చేయడము మీ హోదాకు ఆ స్థానానికి తగదు. అందుకోసమే నంద్యాల ముస్లిం జేఏసీ మరియు ఎస్డిపి తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, నితీష్ కుమార్ వెంటనే రాజీనామా చేసి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ కావాలి ఇతను.